ఒక్క కొడుకని అల్లారు ముద్దుగా పెంచి సాదుకొని ఆయన్ని ఒక ఉద్యోగస్తుని చేసి సీఎం దగ్గర ఇంటెలిజెంట్ కానిస్టేబుల్గా చేస్తున్న తరుణంలో అనుకోని పరిస్థితుల్లో యాక్సిడెంట్ అయి చనిపోయిన కొడుకును చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్న తల్లిదండ్రులను చూస్తూ ఉన్నాం.
ఫోటో చూస్తే అట్లా కాదు
తెలంగాణ రాష్ట్ర మాజీ సీఎం KCR దగ్గర పనిచేసినటువంటి గన్మెన్గా పనిచేసినటువంటి పిడమర్తి చిరంజీవి అనే వ్యక్తి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్న వ్యక్తి. ఈయన ఒక సంవత్సరంన్నర క్రితం అయితే చనిపోయిండు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ బాధ చూస్తే అర్థమవుతా ఉంది, ఆ తల్లి బాధ తండ్రి బాధ చూస్తే అర్థమవుతా ఉంది. కొడుకు చనిపోయిండు, మొత్తం ఆయన కోసమే తండ్రి రిక్షా తోలి ఒక రిక్షా కార్మికునిగా ఉండి కుటుంబాన్ని పోషించి కొడుకును చదివించుకొని ఉద్యోగం వచ్చే వరకు ప్రయత్నం చేసి అన్ని చేసినప్పటికీ కొడుకు ఉద్యోగం వచ్చి ఎదుగుతున్న సందర్భంలో మేము ఇక మా బాధలు తీరినాయి అనుకున్న సందర్భంలో కొడుకు చనిపోవడంతో వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ బాధ ఏంది, వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఎందుకు వచ్చి ఆత్మహత్య ప్రయత్నం చేశారో వాళ్ళ మాటల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఎలిసమ్మయ్య, పిడమర్తి ఎలిసమ్మ, మునగాల సూర్యాపేట జిల్లా మునగాల మండలం అయ్యా. నా కొడుకు పేరు చిరంజీవి. నా కొడుకుని కాయ కష్టం చేసి నా కొడుకుని చదివించుకున్నాం అయ్యా. నాకు ఏమి లేదు, భూములు బుట్ట ఏమి లేదు. నా భర్త రుచి చదువుకుతాడు, నేను కూలి పని చేసి చదివించుకుంటే నా కొడుకు చదువుకొని ఒక యజమంతుడు అయ్యిండు. అయిన తర్వాత KCR దగ్గర గన్మెన్గా పని చేసిండు అయ్యా. ఇక కళ్యాణ మండపం కట్టుకుండు. ఆడ అమ్మ నువ్వు మేస్త్రి కాబట్టి రైతుల కాడ ఎవరినన్నా అడక్కరా అమ్మ, నేను ఇస్తా కానీ తర్వాతకి లోన్ తెచ్చి అప్పు తీర్పుకుందాం. కానీ కళ్యాణ మండపం ఓపెనింగ్ అన్నీ అయినాయ్యా. మరి ఆడ ఏం పనికి వచ్చేది నాకు తెలియదు. డ్యూటీకి పోతుండో వస్తుండో ఇంకా రావటం పోవటం వల్ల ఎట్ట జరిగిందో తెలియదయ్యా. నా కొడుకు చనిపోయిండు. నా కొడుకు చనిపోయిండు నా కొడుకు యాక్సిడెంట్ అయి చనిపోయిందని మాకు తెలియజేసారు.
ఏమైంది, ఎట్లా చనిపోయింది?
లేదయ్యా నా కొడుకు చనిపోయిండు. నా కొడుకు చనిపోయినంత లోపల అందరు మమ్మల్ని మంచిగా ఆడ ఉండి నీ కొడుకు కాదమ్మా నాకన్నా నాకు తమ్ముడు అని అందరు అనుకొని మమ్మల్ని ఓదార్చిరయ్యా. ఓదార్చి తీసుకొచ్చి దానం కర్మ అన్ని చేసిరు. అయ్యో చిరంజీవి ఇల్లు కూడా కట్టలే, తల్లిదండ్రి శ్రమపడి కష్టపడి ఇల్లు ఇల్లు కూడా కట్టలే, ఇంత చదువు చదివిస్తే ఇట్లా చేసిపోయిండు ఆ తల్లిదండ్రి అని. అయ్యో వీళ్ళకి ఎవరు లేరు, దిక్కు లేరు, ఎక్కడ ఒక్కడే కొడుకు, బిడ్డలు లేరు, ఎవరు లేరు, వీళ్ళు బతికెట్ట, వీళ్ళకి ఏదన్నా అయినా ఎవరు చూస్తారు, ఉన్న కొడుకు పోయి ఎట్టని
ఏడవకు, చెప్పు.
ఎట్టని ఇక అల్లరి లేదు. నా కొడుకుని ఏది అడగలేదయ్యా. మేము గొల్లలమ్మాయిని ప్రేమించుకొని గొల్లలమ్మాయిని ప్రేమించుకుండు కదా, సరే సంపాదించుకొని లే అనుకున్నాం. కొడుకు కోళ్ళు బాగానే వత్తురు, మమ్మల్ని కూడా చూస్తురు లేని మేము ఆశపడ్డామయ్యా. కొడుకు చచ్చినంత లోపల మమ్మల్ని కోడలు వేస్తుంటే దగ్గరికి రానియలేదు. జాబు రాగానే తీసుకుపోయింది. నా కొడుకు చనిపోగానే హైదరాబాద్ తీసుకుపోయిన డీజీపీ ఆఫీసులో చూపించింది. ఆ సార్ కాడ నాట డ్యూటీ చేసిన నాట ఫస్ట్ మా కొడుకు చేతవమ్మ చిరంజీవి మంచోడు, నీ కొడుకు ఒక్కడే అమ్మ అంటే మరి అయ్యా నేడుతమ్మా నువ్వు ఏడవద్దు, నీ కోడల బిడ్డనుకో అమ్మ, నేను జాబిస్తే చిరంజీవి మంచితనానికి కూడా నేను జాబిస్తామ్మా అని అంటే జాబిస్తామ్మా మిమ్మల్ని చూసుకుంటుంది, మిమ్మల్ని చూసుకుంటుంది.
ఏడవకమ్మా,
వాళ్ళకి మీరు మీకు వాళ్ళు ఇద్దరు పిల్లలు అంటే ఆడపిల్లలంటే వాళ్ళు చూసుకోవాలమ్మా. రజనీ నువ్వు కూడా అత్తమ్మ అని చూసుకోవాలి, ఎక్కడే లేరు. ఉన్న కొడుకు చనిపోయిండు కన్నా చాకరీ చేసి వాళ్ళు బతికిచ్చారు, రక్త మాసం మడిపి చదివించుకుర్రమ్మ. నువ్వు చూసుకోవాలంటే సార్ నాకెవరు సార్, మా అత్త మాకంటే ఎక్కువ నాకెవరు లేరు సార్ అన్నాడు అన్నది. అన్నాక ఇక నాలుగైదు రోజులు ఉంచుకుంది. ఉంచుకోగానే ఇక
ఏడవకమ్మా, ఏడవకు.
ఉంచుకుంటే
ఓకే, ఏడవకు, ఏడవకు, ఏడవకు.
ఊరికిన సాప్ వేసింది సార్ ముందర మంచిగానే చెప్పింది. మూడు రోజులు పోయిన కానీ చూస్తే సాప్ వేసి ఆడ చేపల బండి అయితే ఒకరు మొఖం ఒకరిని చూసుకొని ఏడ్చుకుంటే ఎనిమిది రోజులు ఉండి ఇంట్లో పెడతానికి వచ్చిన ఇంకెవరికి ఏం చెప్పుకోమని. ఇక పోలీసు వాళ్ళు మా సావాసగాళ్ళు కొడుకు సాహసగాళ్ళు అందరూ ఏం చేసారు, అందరూ డబ్బులు కూడగొట్టిరంట పిల్లలకి తల్లిదండ్రులకి ఇంత సాయం చేద్దాం మనం అని కూడగొడతాయా ఆరు లక్షలు అయినాయి అట అమ్మ రారమ్మ, మరి పిల్లలకి తల్లి పిల్లలకి మీకు మేము సాయం సహకారాలు చేసినాం, మీకు ఇన్ని డబ్బులు పంపిస్తామమ్మ రమ్మంటే మళ్ళీ పోయినామయ్యా. పోతే మాకు మాకు చిరక రెండు లక్షలు ఇచ్చారు.
డిపార్ట్మెంట్ వస్తుందని
కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి పోయారు కదా, ఎందుకు ఎందుకు పోయారు అసలు?
ఎందుకు పోయినంటావయ్యా, రాపిచ్చిన అగ్రిమెంట్ ప్రకారం అమ్మాయి మాకు పిల్లల దగ్గర రానియట్లే. మా అమ్మాయి ఆ అమ్మాయి పిల్లలు తీసుకొని మాకు ఆడ రావట్లే. పిల్లగాలు చూద్దానికని మేము పోయినాం. నాకు కాలు నొప్పి అయింది. అమ్మ కాలు నొప్పి అయింది, ఒక ఇరవై వేలు పెట్టుకున్నాం, కాలు నొప్పి అయింది, నీకు ఆడ ఏమైనా డబ్బులు ఉంటే హాస్పిటల్ చూసాం అంటే అసలు మీరెవరు మేమెవరు, అసలు మేము చూపెట్టేది ఏంది, మా కాడికి వచ్చిన డబ్బులు ఆడి ఏడ చెప్పుకుంటారు, ఏడ చెప్పు, ఏం చేసుకుంటారు చేసుకోపోంటే అట్లా మాట్లాడుతున్నాందమ్మా, మేము అత్తం కావా మామ కాదా అని ఆమె గారు అనగానే నోరు చేసుకొని ఎట్ట పడితే అట్ట మా లంజముండా అదా ఇదా అంటుంటే అసలు చిరంజీవి ఎవడు మీరెవరు, మా కాడ రావాల్సిన అవసరం లేదు, మేము డబ్బులు ఏమి లేవు అని అని ఇక మమ్మల్ని ఆ రకంగా బూతులు మాట్లాడి తిట్టింది అయ్యా. తిట్టగానే ఉండలే ఉండలే.
ఇప్పుడు ఇప్పుడు ఏం కావాలి మరి మీకు? మీకు ఏం కావాలని పోయారు అసలు?
మాకేం కావాలయ్యా, వచ్చిన డబ్బులు పావులంతు మాకు, ముప్పాలంతు ఆ అమ్మాయికి. ఆ ముప్పాలంతులో కళ్యాణ మండపం అనే దాంట్లో అసలు మీకు ఆట లేదు ఏం లేదు, ఎవరికి లేదు. పిల్లగాల కన్నా సగం భూమి వాళ్ళది కట్టించింది మా వాడు డెబ్బై ఐదు లక్షలు పెట్టి. ఆ కట్టించిన దాంట్లో ఈ అమ్మాయి పేరు నన్ను ఉండాలి, తన పిల్లల పేరు నన్ను ఉండాలి.
అవును.
సగం అన్నా ఎవరి పేరు లేదు. లేకపోగా మేము అడిగితే మాది కాదు, మీ మాకు సంబంధం లేదు, ఈ చిరంజీవి అని నాకు మా భర్తకు అసలు సంబంధం లేదు, మొత్తం మొన్నది మా అమ్మ వాళ్ళ పేరునుంటే మొన్న కట్టించుకున్నది, ఆయన ఆయనకు సంబంధం లేదని మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఇబ్బంది పెట్టుకుంటా ఈ పావులంత డబ్బులు రాయించినాయి, గవర్నమెంట్ వచ్చిన బెనిఫిట్ కూడా మాకు రాకుండా చేస్తుంది.
ఇప్పుడు మీ కోడలు గవర్నమెంట్ జాబ్ చేస్తుందా?
గవర్నమెంట్ జాబే చేస్తుంది. రెండు సార్లు మూడు సార్లు పోయినాం డీజీపీ గారి కాడికి. అయ్యా ఇక కొడుకు లేడు కదా అయ్యా, అకాల మరణం వచ్చి మరణించింది కదా, గుర్దలిని వాహనం యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయ్యి సచ్చింది కదా, ఇక సచ్చినాక కోడలే కొడుకు, కొడుకే కోడలే సారు అని మూడు సార్లు కలిసినాం సార్ని. కలిస్తే మీరు చెప్పిన మాట బాగుందని ఆ సారు ఏ అనుమతి లేకుండా సంతకాలు కూడా సేకరించుకోకుండా డ్యూటీ ఇచ్చేసిండు.
ఓకే.
డ్యూ డ్యూటీ ఇచ్చేసిన తర్వాత ఇక మాకేం ఇష్టట్లేదు, మాకు శత్రులాగా మమ్మల్ని చూస్తుంది.
ఇప్పుడు మీకేం ఇస్తలేదా మరి అక్కడ?
ఆ వంకలు రానిట్లే, ఏ మాట పడితే ఆ మాట మమ్మల్ని మాట్లాడి అసలు మీకు మాకు సంబంధం లేదు, మీరెవరు మీరెవరు, అసలు చిరంజీవి గారు ఎవరు అంటుంది.
ఇప్పుడు మీకు ఏం కావాలి మరి ఇప్పుడు?
ఇప్పుడు మాకు వచ్చే డబ్బుల్లా పావులది మాకు కావాలి, పిల్లగాళ్ళకు ఆ సగం కళ్యాణ మండపం పిల్లగాళ్ళ పేరును రాయించాలి.
ఓకే.
ఒక ఇళ్ళ ప్లాటు పెద్ద మనుషుల పరిధిలో రాయించింది అగ్రిమెంట్ కాగితాల మీద, రిజిస్టర్ చేయను, మీరేం చేసుకుంటారో చేసుకోపోరు అంటుంది. అటు గత గవర్నమెంట్లో మేమేం చేయలేకపోయాను. ఇప్పుడు సారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ పద్మావతి గారు కానీ వారి ద్వారా మాకు ఏమైనా సహాయ సహకారాలు అంతే అని మేము కలెక్టర్ గారి కాడికి పోతే కలెక్టర్ గారు కూడా స్పందించి మీకు సహాయ సహకారాలను అందిస్తానని చూసుకుంటా వెంటనే కళ్యాణ మండపం మూపియాలి అని ఎంఆర్ఓ గారికి ఆర్డర్ ఇచ్చేసిండు.
నమస్కరించి మాకు అవి కావాలి, మా పిల్లలు కూడా రావాలి, మాకు అవి రాసిస్తే వస్తారని మేము ఆశపడుతున్నాం అయ్యా.
ఓకే.
ఆ కళ్యాణ మండపం ఎవరి పేరు ఉందో చూసి నేను మూస్తా అని ఎంఆర్ఓ గారు అంటుండు. అది ఏం జరిగింది ఇంకా జరగలే, సమాచారం మాకు తెలవలేదయ్యా.
ఓకే. ఓకే, ఇది ఇక్కడ పరిస్థితి. వాస్తవానికి కోడలి బిడ్డలా ఉండి వీళ్ళని పోషించాల్సింది పోయి ఇప్పుడు ఒక శత్రువులా భావించి అత్తమామని దూరంగా పెట్టేసి వాళ్ళని కనీసం వాళ్ళ వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు ఏంటి అనే పరిస్థితి కూడా చూడకుండా వాళ్ళని దగ్గర తీయకుండా దూరం నెట్టేస్తున్న పరిస్థితి. ఉన్న ఆస్తిని అనుభవిస్తూ వాళ్ళకు తల్లిదండ్రులు పేదవాళ్ళుగా ఇల్లు కనీసం ఇల్లు ఎంత ఉద్యోగం చేసినప్పటికి కూడా ఒక ఇల్లు కట్టుకోలేదు, ఏం చేసుకోలేదు. కొడుకు భవిష్యత్తు కోసం, కొడుకు భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు తాపత్రయపడ్డారు తప్ప వాళ్ళు సంపాదించుకునే పరిస్థితి లేదు. వాళ్ళకి ఇప్పుడు ఏం లేదు, రోడ్డున పడే పరిస్థితి ఉన్నది. వాళ్ళకు వాళ్ళు కోరుకునేది ఏంటంటే, నా మా కోడలికి ఇచ్చినటువంటి గవర్నమెంట్ నుంచి ఇచ్చినటువంటి ఏదైనా సరే మాకు కొంత మా బతుకు తెరువు కోసం మేము బతకడానికి కొంత మాకు సహకారం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని కోరినట్టుగా అయితే తెలుస్తూ ఉన్నది. వాళ్ళు కలెక్టర్ గారు కూడా స్పందించి తను చెప్పిండని చెప్తా ఉన్నారు. వాస్తవానికి కూడా ఈ గవర్నమెంట్ అధికారులు అయితే ఎంఆర్ఓ కానీ ఇంకోరైనా కానీ ఇప్పుడు కేసీఆర్ దగ్గర పనిచేసింది కాబట్టి కేసీఆర్ కూడా కొంత కల్పించుకొని వీళ్ళకు పేదవ తల్లిదండ్రులకు కొంత న్యాయం అయితే చేయాల్సిన పరిస్థితి అయితే ఉన్నది.